హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Bhavika Cheshvika. ఈరోజు మన వీడియోలో ఒక సూపర్ టేస్ట్ డిష్ అయితే చూపిస్తున్నానండి. చూస్తున్నారు కదా, vegetable biryani సూపర్ టేస్టీగా చేసుకోవచ్చు అనమాట. ఇంట్లోనే ఈజీగా చక్కగా త్వరగా అయిపోతుంది అనమాట. ఇది కూడా చక్కగా పిల్లలు కూడా ఇష్టంగా తింటారనమాట. చాలా ఫాస్ట్గా అయిపోతుంది అనమాట ప్రాసెస్ కూడా. చూస్తుంటేనే చాలా బాగుంది కదా. చాలా ఈజీగా ఎలా చేసుకోవాలి ఏంటి అనేది ఇప్పుడు మన వీడియోలో చూసేద్దాం. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకున్నాను. దానిలోకి చూసారు కదా ఆయిల్ వేసుకుంటున్నాను. టూ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. అలానే వన్ స్పూన్ నెయ్యి వేసుకున్నాను. నెక్స్ట్ పలావ్ దినుసులు వేసుకుంటున్నానండి. చూసారు కదా, పలావ్ దినుసులు వేసుకుని ఒకసారి తిప్పుకున్న తర్వాత ఒక మూడు పచ్చిమిర్చి అలానే ఒక ఉల్లిపాయ కోసుకుని వేసుకున్నాను. దాన్ని ఒకసారి తిప్పుకున్నాను. నెక్స్ట్ టమాటా వేసుకున్నాను. నేను రెండు టమాటాలు వేసుకున్నానండి. నెక్స్ట్ క్యారెట్ అనమాట. క్యారెట్ చిన్నవి నేను త్రీ తీసుకున్నానండి, పెద్దవైతే టూ సరిపోతాయి. నెక్స్ట్ ఒక బంగాళదుంప తీసుకున్నాను. చూసారు కదా, ఇవన్నీ వేసుకుని ఒకసారి తిప్పుకోవాలి. తిప్పుకొని ప్లేట్ పెట్టుకుని కొంతసేపు ఒక ఫైవ్ మినిట్స్ ఉడికిన తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. నెక్స్ట్ కొత్తిమీర పుదీనా వేసుకోవాలన్నమాట. అలానే ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. నెక్స్ట్ ఒకసారి తిప్పుకోవాలన్నమాట. చూసారు కదా, తిప్పుకొని కొంతసేపు ఉడికించుకున్న తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. నెక్స్ట్ పెరుగు వేసుకున్నాను. ఒక టూ స్పూన్స్ పెరుగు వేసుకున్నాను. తిప్పుకొని మళ్ళీ ప్లేట్ పెట్టుకుని ఉడికించుకోవాలి. బాగా ఉడికిన తర్వాత నేనైతే ఒక టూ గ్లాసెస్ తీసుకున్నానండి బియ్యము. దానికి ఫోర్ గ్లాసెస్ వాటర్ తీసుకున్నాను. ఫోర్ గ్లాసెస్ వాటర్ పోసుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకున్నాను, గళ్ళుప్పు. తర్వాత వాటర్ మరిగిన తర్వాత ఆ బియ్యం వేసుకుంటున్నాను. వాటర్ ఏం లేకుండా వంచేసుకుని బియ్యం వేసుకున్నాను. చూసారు కదా, ఇలా తిప్పుకున్న తర్వాత ప్లేట్ పెట్టుకోవాలి. చూసారు కదా, అయిపోయిందండి veg biryani. చూసారు, చాలా ఈజీగా అయిపోయింది అనమాట. చాలా సింపుల్గా ఈజీగా veg biryani ఇంట్లోనే ఇలా ట్రై చేయండి మీరు కూడా. అలానే ఎలా వచ్చిందో మాకు కామెంట్ చేయండి. అలానే మా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో, చాలా సింపుల్గా అయిపోతుందండి. చక్కగా పిల్లలకి మధ్యాహ్నం లంచ్ కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఈజీగా అయిపోతుంది కదా. ఒకసారి మీరు ట్రై చేయండి. అలానే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. అలానే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడు మా న్యూ వీడియోస్ నోటిఫికేషన్ మీకు వస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఈజీగా veg biryani అయితే రెడీ అయిపోయింది. Thanks for watching. Thank you.